బండారు దత్తాత్రేయ పుస్తకావిష్కరణ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా కొంత తమాషాగా అనిపించిన దేశంలో రాజకీయ పరిస్థితిని ఆయన నేపథ్యాన్ని కూడా చెప్తాయి. అనేక రకాలైన వ్యాఖ్యలు ఆయన మీద వస్తుంటాయి కదా. ఆయన ఏమన్నారు అంటే, నేను స్కూల్ చదువు బీజేపీలో, కాలేజీ తెలుగుదేశంలో పూర్తి చేసి రాహుల్ గాంధీ దగ్గర ఉద్యోగం చేస్తున్నాను అని అన్నారు. అంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి బీజేపీతో సంబంధాలు లేదా బీజేపీ నేపథ్యం ఉందని బీఆర్ఎస్ చాలాసార్లు ఆరోపణలు చేస్తుంటే అసలు బీఆర్ఎస్ దాంట్లో కలిసిపోతామన్నారని కవిత ఆమె చెప్పారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా నేను చదువుకుందే, మొదటి చదువు ప్రారంభించిందే బీజేపీ దగ్గర అంటున్నారు. అప్పుడు బీజేపీ లేదు నిజానికి, ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ. ఇంకా తర్వాత కాలేజీ చదువు, మీన్ స్కూల్ చదువు తర్వాత కాలేజీ టీడీపీలో చంద్రబాబు శిష్యుడు అన్న పదం ఒప్పుకోకపోయినా చంద్రబాబు దగ్గర అయ్యారు. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాను అంటే ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి సరదాగా నేను ఉద్యోగం అనొచ్చు, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు వెంటనే దాడి ప్రారంభిస్తారు. నిజమే మీరు ఉద్యోగమే చేస్తున్నారు, కొలువు చేస్తున్నారు, వాళ్ళకి నచ్చితే అని ఈ పద్ధతిలో దాడి ప్రారంభిస్తారు. కానీ రేవంత్ రెడ్డి మటుకు తనకు అందరితో బాగా సంబంధాలు ఉన్నాయి అని ఇవన్నీ చెప్పిన తర్వాత చెప్పారు. కాబట్టి ఆయన దీని ద్వారా కూడా అన్ని రకాల వాళ్ళకి సంకేతాలు ఇస్తున్నారు. దాన్ని తక్కువ అంచనా వేయకండి, వివిధ శక్తులతో నాకు ఎప్పటి నుంచో